హలో అండి, welcome back to our channel. ఇంకా వస్తారైతే ఇదైతే కార్యక్రమాలకి మనోగారిని ఎలా తీసుకురావాలి, ఎలా ఒప్పించాలని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అనుపమ అయితే వస్తారా అంతా నిజం చెప్పేసినట్టు, మనో మహేంద్రని షూట్ చేసినట్టు కలగని పెద్దగా మహేంద్ర అని లేస్తుంది. ఇంకా మాటలు విని వస్తారా అయితే అనుపమ దగ్గరికి అయితే వెళ్తుంది. ఏంటి మేడం ఏమైంది ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, నా కల వచ్చింది వస్తారా, ఆ మహేంద్రాని మనం షూట్ చేసినట్టు వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే, అవునా మేడం అని చెప్పి అంటుంటే, ఈ నిజం మనోకి చెప్పక వస్తారా. ఇంకా మనోకి ఫస్ట్ నుంచి నాన్న అంటే ద్వేషిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనోనే వాళ్ళ నాన్న అంటే ఇంకా మరీ ద్వేషిస్తాడు, ఇంకెప్పుడు దగ్గరకు కాడు. ఇప్పుడు మహేంద్రాని దత్తత తీసుకుంటున్నాడు కదా, వాళ్ళిద్దరూ దగ్గర అవుతారు. నువ్వైతే చెప్పమాకు వస్తారా అని చెప్పి ఇంకా అనుపమ అంటే సరే మేడం అని చెప్పి అంటుంది. ఇంత రాసినా కానీ మహేంద్ర రాలేదు, ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి అంటుంటే, నువ్వు వస్తారులే మేడం అని చెప్పి అంటుంది. కానీ వస్తారా ఎదురు చూస్తున్న మహేంద్ర అయితే రాడు. ఇంకా మహేంద్ర అక్కడి నుంచి వస్తుంటే కార్ అయితే ఆగిపోతుంది. ఇంకా మహేంద్ర మీద అటాక్ చేయడానికి రాజు వస్తుంటే ఇంకా అక్కడికైతే మనం వచ్చి మహేంద్రాని అయితే ఇంటికి తీసుకొస్తాడు. ఇంకా వాళ్ళిద్దరిని చూసిన వస్తారా అయితే ఇంకా మనం ఒప్పుకున్నట్టే మహేంద్ర దత్తత తీసుకోవడానికి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా మనం అయితే ఇంకా మహేంద్ర ఇంటికి వదిలిపెట్టి ఇంకా ఇంటికి అయితే వెళ్తాడు. ఇంకా గ్రానీతో మాట్లాడుతుంటే మహేంద్ర సార్ ఎంత మంచివారు, రిషి సారు తన కడుపున పుట్టాడు, కానీ నా తండ్రి ఎంత దుర్మార్గుడు, నన్ను చిన్నప్పుడే వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అని చెప్పి అంటుంటే, ఇంకా పెద్దమ్మ అయితే ఇప్పుడు మహేంద్ర నేను దత్తత తీసుకుంటున్నావు, నువ్వు తన కొడుకు అయిపోతావు, నువ్వు కూడా.